Jai Shri Ganesha మనం మహాభారతం చెప్పుకుంటున్నాం కదా ఫిఫ్టీన్ డేస్గా నేనైతే లేను యాక్చువల్లీ అమర్నాథ్ యాత్రకు వెళ్ళాము అక్కడి నుంచి వైష్ణోదేవి టెంపుల్కి వెళ్ళాము శివకోరికి వెళ్ళాము జమ్మూ కాశ్మీర్లో కొన్ని ప్లేసెస్ చూసొచ్చాము సో అందుకని ఫ్రెండ్స్తో వెళ్ళాను ఇంత టైం పట్టింది అందుకని ఇన్ని డేస్ అయితే మనం చెప్పుకోలేదు బట్ అన్నిటికీ సంబంధించి కూడా నేను స్పెషల్ ఎపిసోడ్ చేస్తాను చూడండి ఎందుకంటే ఓవరాల్గా మనం సోషల్ మీడియాలో చూసిన దానికి అక్కడికి వెళ్ళి చూసిన దానికైతే చాలా డిఫరెన్స్ ఉంది సో ఏంటి అక్కడ అసలు ఏమున్నా ఏం లేవు ఏవి తెలుసుకోవాలి అవన్నీ స్పెషల్ ఎపిసోడ్ చేస్తాను ఒకటి చూడండి సరే మనం మహాభారతం చెప్పుకుంటున్నాం కాబట్టి మహాభారతంలోకి వెళ్ళిపోదాము నేను ఏం చేసినప్పుడు ఎక్కడున్నాను అంటే ప్రీవియస్ ఎపిసోడ్ లో మనం ఎక్కడున్నాము మహాభారతం భీష్మపర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాము ఆరు రోజుల యుద్ధం గురించి చెప్పుకున్నాం సో ఈ రోజు ఏడవ రోజు యుద్ధం గురించి చెప్పుకుందాము ఏడవ రోజు యుద్ధం కూడా అద్భుతంగా జరుగుతుంది అసలు ఎప్పుడు లేని ధర్మరాజుకు విపరీతమైన కోపం వచ్చేసి భీష్ముడిని చంపాలని కూర్చుంటాడు మరోవైపు ఘటోద్గజుడు అంతటి వాడు భగద్ధత్తుడి చేతిలో ఓడిపోతాడు ఇంకా పాండవ సైన్యం ఒక సముద్రంలో విచ్చుకు పడుతుంటే కౌరవ సైన్యం ఏం చేయాలో దిక్కుతో చక్క పరిగెడుతూ ఉంటుంది అసలు ఈ ఏడవ రోజు యుద్ధంలో రెండు వ్యూహాలు ఇటు మండల వ్యూహం కానీ అటు వ్యూహం కానీ మీ ఇద్దరిది పాండవులుది కౌరవులు ఎలా ఉంది అసలు ఎవరెవరు ఎవరితో యుద్ధం చేశారు ఏ విధంగా జరిగింది అనేది నేను చదువుతూ చెప్తూ ఉంటాను చూడండి సో ఏడవ రోజు యుద్ధంలో కౌరవులు మండల వ్యూహాన్ని పన్నుతారు మండల వ్యూహం అంటే ఏడు రెట్లు ఎక్కువగా ఉంటుంది అంటే ఏంటంటే ఇప్పుడు ముందుగా వాళ్ళు ఏనుగులు ఉంచుతారు ఏనుగుల కన్నా ఏడు రెట్లు అంటే ఒక ఏనుగు ఏడు రథాలను ఉంచుతారు మళ్ళీ ఒక్కో రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి మళ్ళీ ఒక్కో గుర్రానికి ఏడుగురు విలుకాలు ఉంటారు మళ్ళీ విలుకాళ్ళందరు కూడా ఎవరైతే పదార్థులు ఉంటారో వాళ్ళందరినీ ఉంచుతారు సో ఇలా ఉంటుంది మండల వ్యూహం అనేది గా ఏడు రేట్లు ఎక్కువగా ఉంటుంది ముందు ఉంచిన దానికి తర్వాత దానికి సో వీళ్ళు మండల వ్యూహాన్ని పని ఎప్పుడైతే కురుక్షేత్రంలోకి వస్తారో రాగానే వెంటనే ధర్మరాజు ఆ వ్యూహాన్ని చూసి అదిగో మన తాత భీష్మపితామహుడు అయితే మండల వ్యూహాన్ని పని వస్తున్నాడు మరి మనం ఈ వ్యూహం పన్నుదామని ఆలోచించుకొని వెంటనే దుష్టజిమ్మను పిలిచి దుష్టజిమ్మ మనము వ్యూహాన్ని పన్నుదాము ఎందుకంటే మండల వ్యూహాన్ని మనం వ్యూహంతో ఛేదించగలము అంటారు దాంతో వజ్రవ్యూహాన్ని పన్నుతారు అసలు వజ్రవ్యూహం పన్ని పాండవులు వస్తూ ఉంటే కౌరవుల మండల వ్యూహం రెండుగా వీడిపోతుంది అంటే ధీటుగా వచ్చేస్తారు అసలు మండల వ్యూహాన్ని డి అంటే ఉన్నట్టుగా వచ్చేస్తుంది వజ్ర వ్యూహము సో ఎవరెవరు ఎవరెవరితో పోటీ పడ్డారు ఎవరు గెలిచారు అంటే ఎవరిని పైచే సాధించారు చెప్తాను చూడండి ద్రోణుడు విరాట రాజుతో యుద్ధం చేశాడు అశ్వత్థామ శిఖండితో దుర్యోధనుడు దుష్యధిముడితో శల్యుడు నకల సహాదేవులతో విందాను విందులు యజమాన్యునితో అదే విధంగా మిగిలిన రాజులందరూ ఇప్పుడు వీళ్ళు పోగా ముఖ్యమైన రాజులందరూ పోగా మిగిలిన వాళ్ళందరూ కూడా అర్జునుడితో యుద్ధం చేస్తున్నారు కౌరవుల వైపు ఇక భీముడు కృతవర్మతోటి అభిమన్యుడు చిత్రసేనుడు దుశాసుడు వికర్ణుడు ఎవరైతే దుర్యోధన తమ్ములు ఉన్నారో వాళ్ళందరితో చేస్తున్నాడు గటోద్గజుడు భగద్ధత్తుడు తో చేస్తున్నాడు వీళ్ళిద్దరిది ఇంట్రెస్టింగ్ గా ఉంటది ఈ రోజుకి సంబంధించి సాచికి అలంబసంతో చేస్తాడు అలంబసుడు అంతటి వాడిని సాచికి ఓడిస్తాడు అసలు మహాద్భుతం ఇక దుష్టకేతుడు బురిష్టవుడితో చేకేతుడు కృపాచార్యుడితోటి ధర్మరాజు వచ్చేసి శృతాయులతో ఇక మిగిలిన వాళ్ళు ఎవరైతే పాండవుల వైపు ఉన్నటువంటి మిగిలిన రాజులు ఉన్నారో వాళ్ళందరూ కూడా భీష్ముడితో యుద్ధం చేస్తుంటారు సో మొత్తానికి ఇలా ఉంటుంది వ్యూహము వ్యూహము రోజు చాలా కీలకంగా ఉండేది అర్జునుడు అదే విధంగా భీష్ముడు ఎందుకంటే మిగిలిన రాజులందరూ అంటే ఎంత ఎక్కువ సైన్యాన్ని చంపేటువంటి శక్తి ఈరోజు అంటే చంపేటువంటి ఛాన్స్ రోజు అర్జునుడికి భీష్ముడికి వచ్చింది సో ఎవరెవరు ఎవరెవరితో యుద్ధం చేస్తారని చెప్పినా చూడండి ఇలా ఒక్కసారి వ్యూహాన్ని చూడగానే వెంటనే అర్జునుడు శ్రీకృష్ణుడితో అంటాడు బాబా చూడు మా తాత ఎలాంటి వ్యూహాన్ని పని వస్తున్నాడు ఈ రోజు రాజులందరినీ కూడా నా మీదికి నా మీదికి పంపించేస్తున్నాడు చూద్దాం వీళ్ళు ఎంత శక్తివంతులు అంటారు ఇంతలో మిగిలిన రాజులందరూ వచ్చేసి అసలు వాళ్ళు శస్త్ర అస్త్రశస్త్రాలు వదులుతుంటే కపిధ్వజం కూడా కనిపించకుండా కృష్ణార్జును యొక్క రథం మొత్తం నిండిపోతుంది అది చూసి కౌరవ సైనాకి ఎక్కడ లేని ఆశ్చర్యం వస్తుంది ఇది ఎవరు మామూ సాధారణంగా మామూలుగా చిన్న చిత్ర రాజులు అనుకున్న వాళ్ళందరూ అర్జునుడిని ముంచేస్తారు ఇది ఎక్కడ అని చెప్పేసి సంతోషంతో ఓ ఓ అనేసి ఇట్లా కేకలు వేస్తుంటారనమాట వెర్రి కేకలు వెంటనే అర్జునుడు ఒక్కసారిగా ఒక చిన్న నవ్వునది ఇంద్రాస్త్రం వేస్తాడు ఇంద్రాస్త్రం పవర్ ఎలా ఉంటుందో తెలుసా ఈ ఎవరైతే రాజులు అర్జునుడికి బాణాలు వేశారో అర్జునుడు వేసినటువంటి ఇంద్రాస్త్రానికి సంబంధించినటువంటి ఒక్కొక్క బాణము వాళ్ళ గుర్రాల్ని వాళ్ళ ఏనుగుని వాళ్ళ రథాన్ని చీల్చుకుంటూ వెళ్ళి వాళ్ళ తలకాయలు ఏం చేస్తుంది అంటే ఎంతమంది రాజులైతే అర్జునుడితో యుద్ధం చేస్తారో వాళ్ళందరూ తలకాయలు ఎగరగొట్టేస్తుంది అంత అద్భుతంగా ఇంద్రాస్త్రాన్ని వేస్తాడు సో ఇలా ఇంద్రాస్త్రాన్ని తోటి భీష్ముడిది గమనిస్తాడు ఈ రాజులతో అయ్యేది కాదు వీళ్ళు ఎక్కువసేపు అర్జునుడిని ఉంచేలా లేదు సైన్యం అంతా నాశనం అయిపోతుందని చెప్పేసి వెంటనే భీష్ముడు ఏం చేస్తాడు అర్జునుడి వైపు వచ్చేస్తుంటాడు అప్పుడు దుర్యోధనుడు వెంటనే రాజుల్ని అంటాడు మిగిలిన రాజులందరితో అదిగో తాత ఒక్కడే పోతున్నాడు అర్జునుడి మీదకి మనం సహాయం చేయాలి పదండి పదండి రాజులందరినీ కూడా ఏకం చేసి భీష్ముడితో పాటుగా పంపించేస్తుంటాడు సో ఇప్పుడు భీష్ముడు మిగిలిన రాజులందరూ కలిసి అర్జునుడితో యుద్ధం చేయడానికి వస్తుంటారు సో వీళ్ళ యుద్ధం జరుగుతూనే ఉంటుంది మనకు భీష్ముడికి అర్జునుడికి సంబంధించి చెప్పాల్సిన అవసరం లేదు ఓడేది లేదు గెలిచేది లేదు ఆ యుద్ధం అలా జరుగుతూనే ఉంటుంది అంటే వాళ్ళ శక్తియుక్తులు ప్రదర్శించేటువంటి ఒక ప్రదర్శనగా ఉంటుంది అక్కడ సో అలా జరుగుతుంటుంది భీష్ముడికి అర్జునుడికి మధ్యలో ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి ఒకసారి చూద్దాం మనకి ఇప్పుడు ద్రోణుడు ఉన్నాడు కదా ద్రోణుడికి విరాట మధ్య యుద్ధం జరుగుతుంటుంది అసలు అద్భుతమైన యుద్ధం జరుగుతుంది కాకపోతే ద్రోణుడు ముందు విరాటుడు ఎక్కువసేపు నిలబడలేడు ద్రోణాచార్యుడు అంటే ముందుగా విరాటుడే ద్రోణాచార్యుడి యొక్క గుర్రాన్ని కొడతాడు రథాన్ని కొడతాడు గట్టిగా ద్రోణాచార్యుడు గుండెల్లోకి దించేస్తాడు కానీ ద్రోణాచార్యుడు వేసినటువంటి బాణాలతోటి విరాటుడి యొక్క రథం విరిగిపోతుంది అతని రథసారథి చనిపోతాడు వెంటనే విరాటుడు ఏం చేస్తాడంటే అంటే తన కొడుకు అయినటువంటి శంకుడు ఉంటాడు కదా పెద్ద కొడుకు శంకుడి రథం మీదకి దుకేస్తాడు సో ఇప్పుడు శంకుడు విరాటుడు ఇద్దరు కలిసి యుద్ధం చేస్తుంటారు ద్రోణాచార్యులతో అద్భుతమైన యుద్ధం చేస్తారు డి అంటే యుద్ధం చేస్తారు శంకుడు కూడా మహావీరుడు కాకపోతే ఎక్కువసేపు ద్రోణాచారు ముందు నిలవలేడు ద్రోణాచార్యుడు ఒకే ఒక బాణాన్ని గట్టిగా గుండెల్లోకి వేసిస్తాడు శంకుడు ఠపీం అంటే శంకుడు చనిపోతాడు విరాట్ రాజుకు ఎక్కడ లేని దెబ్బ ఇప్పటికే ఉత్తర కుమారుడు చనిపోయాడు ఇప్పుడు శంకుడు కూడా చనిపోతాడు సో శంకుడు చనిపోయిన వెంటనే ఇంకా చేసేది లేక విరాటరాజు ఇంకా అప్పటికి విపరీతంగా ఆ ద్రోణాచార్యుడు అతని ఒళ్ళంతా బాణాలు కొట్టి ఉన్నాడు కాబట్టి అక్కడి నుంచి ఏమీ చేయలేక వెళ్ళిపోతుంటాడు సో ఇలా విరాటరాజు వెళ్ళిపోవడంతో మత్స్య సైన్యం అంతా కూడా మళ్ళీ ఏం చేయాలో అర్థం కాక విరాటుడు వింటే వెళ్ళిపోతాడు సో చాలా దీనంగా విరాటుడు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంటుంది మనకి ఇది ఇప్పుడు శంకుడికి ద్రోణాచారుడికి ఆ విరాటు మధ్య జరిగినటువంటి యుద్ధం ఈ వైపు జరుగుతుంటే మరోవైపు అశ్వత్థామకి మన శిఖండికి యుద్ధం జరుగుతుంది అశ్వ శిఖండి వస్తూ వస్తేనే అశ్వత్మ నుదుటి మీద మూడు బాణాలు గుచ్చుతాడు సో మరి శిఖ అశ్వత్థామ ఊరుకుంటాడు అతని శిఖం యొక్క రథాన్ని విరగొడతాడు అతని ధనస్సును అతని ధనస్సును ముక్కలు చేస్తాడు అతని గుర్రాన్ని విరగొడతాడు అతని రథసారథిని కులి చేస్తాడు అంటే శిఖండి మహావీరుడు అయినప్పటికీ అశ్వత్థామం ముందు నిలిచినటువంటి శక్తి అయితే శిఖండికి లేదు సో ఇలా జరుగుతున్నప్పుడు వెంటనే శిఖండి యొక్క రథం ఊరిపోగానే శిఖండి ఏం వెనక్కి తగ్గడో ఒక కత్తి డాలు తీసుకొని అశ్వత్థామం మీదకి దూకడానికి వెళ్తుంటాడు ఒక బాణం వేసి కత్తిని తీసేస్తాడు ఒక బాణం వేసి డాలుని తీసేస్తాడు సో ఇప్పుడు శిఖండి ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటాడు వెంటనే అప్పటికి సాచికి వచ్చేసి శిఖండిని తన రథం మీదకి ఎక్కించుకుంటాడు సో అలా శిఖండి బ్రతికిపోతాడు అశ్వథమ్మ చేత వచ్చి ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ అదే అదేవిధంగా దుర్యోధనుడికి దుర్యోధనుడి మహావీరుడే కావచ్చు కానీ దృష్టద్యూముడి ముందు విలువ విద్యలో నిలిచినంత శక్తి అయితే లేదు గట్టిగా అయితే పోరాడతాడు అతని రథాన్ని రథసారథిని కూల్చేస్తాడు ఒక్కొక్క సమయానికి వచ్చేసరికి దుర్యోధన్ని నేల మీదకి తీసుకొస్తాడు అంటే అతని గుర్రం లేని పరిస్థితి ఉంటుంది ఇంకా కాసేపు దుష్టదుడితో ఉంటే దుర్యోధనుడి పరిస్థితి ఏంటో మనం చెప్పలేము సో అలా ఇంకా నా చేతిలోనే అయిపోయింది వీడి సంగతి అనుకున్నటువంటి సమయంలో అక్కడికి శకుని వస్తాడు వస్తూ వస్తూనే దుర్యోధన్ని తన రథం ఎక్కించుకొని అక్కడి నుంచి తప్పిస్తాడు సో ఇలా దృత మనకు శకుని వల్ల దుర్యోధనుడు ఈరోజు మిస్ అయిపోతాడు శక్ని అలా తప్పించేస్తాడు ఇక సాచికి అలంబసుడికి చెప్పాను కదా ఇది మహాద్భుతం ఇక్కడ అలంబసుడు మహా రాక్షసీదుడు మహా రాక్షస విద్యలని తెలిసిన వాడు అతనితో పెట్టుకోవడం చాలా కష్టము వీళ్ళ పాండవుల టీంకి సంబంధించి అంటే పాండవుల వైపుగా అలంబసుడితో యుద్ధం చేయగలిగిన వాడు అంటే ఘటద్గజుడు ఘటుద్గజుడు ఇద్దరు కూడా వీరులే కదా సో ఇక్కడ అలంబసుడితో సాచికి యుద్ధం చేస్తాడు మామూలుగా ఉండదు ముప్పు తిప్పలు పెట్టేస్తాడు అలంబసుని చివరికి అలంబసుడిని బొల్లంతా కూడా అతని బాణాలతో నింపేస్తాడు చేసేది లేక అలంబసుడు యుద్ధం నుండి పారిపోతాడు సో ఇక్కడ జయకేతనాన్ని ఎగరవేస్తాడు ఇక కృతవర్మ భీముడు కృతవర్మ భీముడు సంగతి చెప్పాల్సిన అవసరం లేదు కృతవర్మ మహావీరుడు ఆ పైగా కృష్ణుడికి అత్యంత దగ్గర కాబట్టి భీముడికి కృతవర్మకి జరిగినటువంటి యుద్ధంలో మహామహా యుద్ధం జరుగుతుంది వాళ్ళంతా కూడా రక్తాలు బాణాలతో ఉండిపోతాయి అసలు ఒక సమయానికి కృతవర్మ పనైపోయింది భీముడి చేతిలో అనుకుంటాడు ఇంతలో వృషకుడు వచ్చేసి అంటే కృతవర్మ ఇంకా అయిపోయింది ఇంకా సేపు ఉంటే భీముడి చేతిలో కృతవర్మ చనిపోతాడు అనేటువంటి సమయానికి వృషకుడు వస్తాడు వృషకుడు వచ్చి కృతవర్మను తన రథం మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతాడు చాలా సమయాల్లో ఇదే జరుగుతుంది ప్రతి ఒక్కరు ఒకరు ఇంకొకరిని కనిపెట్టుకొని ఉంటుంటారు ఒకవేళ అంత క్లిష్ట సమయం వస్తే వాళ్ళని ఆ ప్లేస్ నుంచి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంటారు అంటే ఆల్టర్నేట్ ఖచ్చితంగా పెట్టుకుంటారు వ్యూహానికి సంబంధించి సో ఇది ఇలా నడుస్తుంటది కదా ఇప్పుడు సంజయుడు ఇదంతా దృతరాశ్యుడు చెప్తున్నాడు కదా దృతరాశుడికి ఒక డౌట్ వస్తుంది ఏంటి సంజయ నేను అప్పటి నుంచి వింటున్నాను మాన మన వాళ్ళు మన చెప్తున్నావు పాండవులే గెలిచారని చెప్తున్నారు మహామహావీరులు ఉన్నారు మన వైపు వాళ్ళంతా అసలు ఏం చేస్తున్నారు ఎందుకు నువ్వు ఉన్న వచ్చినప్పటి నుంచి పాండవుల గొప్ప చెప్పడానికే ఉన్నావు అంటే అప్పుడు సంజయుడు ఒక్కడే అంటాడు నీకు మొదటి నుంచి చెప్తున్నాను నేను ధర్మం అటువైపు ఉంది ధర్మమే గెలుస్తుంది మనవైపు మహావీరులు ఉన్నారు కానీ వాళ్ళు నదిలాగా మాత్రమే ఉన్నారు నది వెళ్ళి సముద్రంలో కలుస్తున్నట్టుగా పాండవులు ఒక మహాసముద్రంలో ఒప్పొంగుతూ వస్తున్నారు మన వాళ్ళు పోరాడేసేపు పోరాడుతున్నారు కానీ ఎప్పుడైతే పాండవ సైన్యంతో కలుస్తున్నారో అప్పుడు మన వాళ్ళ ఉనికి లేకుండా పోతుంది చేసేది ఏమీ లేదు నువ్వు నీకు ముందే చెప్పాను ఇదే జరుగుతుందని చెప్పాను ఇదే జరుగుతుంది ఇంకా మనం చేసేది ఏం లేదు మిగిలిన విషయాలు చెప్తాను వీలు అనేసి మళ్ళీ సంజీవుడు చెప్పడం ప్రారంభిస్తాడు అనమాట సో ఇలా ఘోరంగా మొత్తానికైతే యుద్ధం జరుగుతూ ఉంటుంది ఇక్కడ భగదత్తుడు భగదత్తుడు ఏనుగు సైన్యంలో ఏనుగు సైన్యానికి సంబంధించి భగదత్తుని కొట్టేవాడే లేడు ఒక ఏనుగు ఏనుగు యుద్ధాలు జరుగుతాయి అంటే ఏనుగు సంబంధించినటువంటి సైన్యంతో యుద్ధం జరిగితే భగదత్తుని గెలిచేటువంటి వీలుడే లేడని చెప్తారు భగదత్తుడు ఏనుగు పేరు సుప్ర సుప్రతీకం అనమాట ఇది వచ్చేసి అసలు పాండవ సైన్యం మీద పడుతుంటే పాండవ వీరులందరూ చెల్లా చెదర వెళ్ళిపోతుంటారు ఎటు వెళ్తున్నారో ఏం చేస్తున్నారో తెలియదు అల్ల కల్లోరంగా కొట్టుకుపోతుంటారు ఇదంతా ఘటోద్గజుడు గమనిస్తాడు వెంటనే వచ్చి భగదత్తుడికి అడ్డు తగులుతాడు అసలు వీళ్ళిద్దరూ యుద్ధ విద్య వీళ్ళిద్దరి మధ్య బాణాలు వేసుకుంటారు శక్తి వేసుకుంటారు అసలు ఒళ్ళంతా గుల్లు గుళ్ళైపోతుంది ఘటోద్గజుడికి సంబంధించి అసలు నది ప్ర నది కనుక ప్రవహిస్తుందా రక్తంతో అన్నట్టుగా వీళ్ళు ఒంటి నుంచి రక్తం అంతా పారిపో పాతుంటుంది కానీ భగదత్తుడు ఎక్కడ కొనకడు తనకడు తన ఏనుగు మీద నిల్చొని ఉంటాడు పద్నాలుగు తోమరాలు ఘటోద్గజుడు మీదికి వెడు ఆ తర్వాత డెబ్బై బాణాలు భగద్ధుడు మీదికి వేస్తాడు ఆ తర్వాత భగదత్తుడు వచ్చేసి ఘటోద్గజుడు గుర్రాన్ని కొలగొడతాడు గుర్రాల నుంచి మళ్ళీ కిందికి వస్తాడు కింది అంటే గుర్రాలు కూలిపోవడంతో కిందికి దిగుతాడు అమాంతంగా శక్తి తీసి భగదత్తుడు మీదకి వేస్తాడు కానీ ఆ శక్తిని భగదత్తుడు మధ్యలోనే కూర్చేస్తాడు అసలు ఉక్కిరి బిక్కిరి చేస్తాడు గటవోద్గజుడిని గటోద్గజుడికి మన ఈ ఇతనికి మధ్య జరిగినటువంటి యుద్ధం అయితే మామూలుగా ఉండదు భగదత్తుడు సుప్రీత సుప్రీతకం సంబంధించి స్పెషల్గా చెప్పుకోవాలి అసలు అది అలా వస్తుంటే దేవేంద్రుడు కనుక ఐరావతం మీద వచ్చినట్టుగా అలా వస్తుంటాడు చాలాసేపు ఘటోద్గజుడు పోరాడతాడు కానీ ఎక్కడ కూడా భగదత్తుడు ఓడించే శక్తి అతనిలో ఉండదు మెల్లమెల్లగా శక్తి సన్నగిల్లడంతో చేసేది లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సో ఓవరాల్ గా చెప్పుకుంటే భగవత్తుడికి ఘటోద్గజుడికి జరిగినటువంటి యుద్ధంలో ఖచ్చితంగా భగద్గత్తుడే పై అవుతుంది ఇక్కడ సింహనాథం చేసి భగద్ భగవద్దు తన విజయ సంకేతాన్ని విజయ సంకేతాన్ని చెప్పిస్తాడనమాట ఇక తర్వాత శల్యుడు శల్యుడికి నకల సహదేవులకు మధ్య యుద్ధం జరుగుతుంటుంది ఒక సమయంలో ఏమవుతుంది నకలుడి యొక్క రథాన్ని గుర్రాల్ని శల్యుడు అంటే చంపేస్తా గురం రథం విరిగిపోతుంది గుర్రాలు చనిపోతాయి దాంతో నకలుడు వచ్చేసి సహదేవుడు యొక్క రథం వెప్పిస్తాడు నకల సహదేవులు కలిసి మన శల్యుడితో యుద్ధం చేస్తుంటారు ఓరాహోరి యుద్ధం జరుగుతుంది అన్ని రకాల అస్త్రశస్త్రాలన్నీ వీళ్ళు వాడుతుంటారు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక ఒక గట్టిగా తన ఏదైతే విల్లు ఉందో దాన్ని సంధించి వదిలితే ఒక బాణం వచ్చి నేరుగా శల్యుడి గుండెల్లో కూర్చుకుంటుంది అసలు శల్యుడు చనిపోయారని అనుకుంటారు అందరూ శల్యుడు మూర్చిల్లి తన రథం మీద పడిపోతాడు ఇంకొక బాణం కనుక నకల సాధువులు వేస్తే శల్యుడి పరిస్థితి ఇంక అంతే అదే సమయంలో వెంటనే అక్కడ ఉన్నటువంటి సారథి శల్యుడు సారథి చదువుకుంటాడైతే వెంటనే అక్కడి నుంచి ఆ రథాన్ని యుద్ధ భూమికి దూరంగా తీసుకెళ్ళిపోతాడు అంటే ఎప్పుడైతే యుద్ధ భూమి నుంచి రథం వెళ్తుంది వెనక్కి వెళ్తే అది చంపకూడదని మొదటి రూల్ యుద్ధానికి సంబంధించినటువంటి నిబంధనలు ఉంది కదా దాని ప్రకారం నకల సాధువులు తమ చేతికి చిక్కినటువంటి శల్యున్ని వదిలిపెడతారు సో ఇది ఇలా నడుస్తుంటే ఇంకా శృతాయువు ధర్మరాజుతో యుద్ధం చేస్తారన్నారు కదా శృతాయువు మామూలుగా యుద్ధం చేయడు ధర్మరాజు మహావీరుడు శృతాయువు కూడా మహావీరుడే వీళ్ళకి సంబంధించి ధర్మరాజు తొమ్మిది బాణాలు అతని మీద వేస్తాడు ఆ తర్వాత అతను ఏడు బాణాలు ధర్మరాజు మీద వేస్తాడు ఆ తర్వాత ధర్మరాజుకి సంబంధించి శృతాయువు గుండెల మీద కొడతాడు ఆ తర్వాత అతని జెండను నరికేస్తాడు శృతాయువు మాత్రం మామూలుగా ఉంటాడా ధర్మరాజు యొక్క గుర్రాలని మీద వేస్తాడు అతని శరీరాన్ని మొత్తం రక్తమయం చేసేస్తాడు సో మొత్తానికైతే ఈ యుద్ధంలో చాలాసేపు శృతాయువుకు ధర్మరాజుకు మధ్య యుద్ధం జరుగుతుంది కానీ గట్టి బాణాలని శృతాయువు గుండెల్లోకి దించేస్తాడు దీనితో శృతాయు మీద ధర్మరాజు పై చేయి సాధించి తను విజయ సంకేతాన్ని విజయ సంకేతాన్ని అనమాట సో ఈ ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి దానిలో ధర్మరాజు పై చేయిగా గెలిచాడు ఇక తర్వాత చేకేతుండు కృపాచార్యుడు చేకేతుండు కృపాచార్యుడి ఇది కూడా అసలు మామూలు యుద్ధం కాదు చేకేతుండు మహావీరుడు కృపాచార్యుడు మహావీరుడు ఇద్దరు దేనికి తగ్గరు అసలు వీళ్ళ మధ్యలో ఉంటాయి ఇతను ఏడు బాణాలు వేస్తే అతను ఏడు బాణాలు వేస్తాడు అతను పదేస్తే ఏడు పదేస్తాడు అతను అతను దివ్యాస్త్రాలు వేస్తే ఇతను దివ్యాస్త్రాలు వేస్తాడు ఒక సమయానికి ఎట్లా వస్తుందంటే వీళ్ళిద్దరికీ ఇద్దరు గుర్రాలు చచ్చిపోతాయి ఇద్దరి రథాలు చచ్చిపోతాయి ఇద్దరి రథం విరిగిపోతుంది ఇద్దరు గుర్రాలు చచ్చిపోతాయి ఇద్దరు సారథి చచ్చిపోతుంది నేల మీద ఉండి బాణాలు వేసుకుంటారు ఇద్దరు బాణాలు కూడా వచ్చేసి నేరుగా ఒకరి గుండెల్లోకి ఒకటి దిగిపోతాయి ఇంకా అయిపోయింది అసలు ఇద్దరులో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారు అర్థం కాని సమయంలో ఇద్దరు మూర్చపోయి అలా పడిపోతూ ఉంటారు వెంటనే శకుని వచ్చేసి కృపాచార్యుని తీసుకెళ్తారు ఇంకా అటు నుంచి కంకర్షణుడు వచ్చేసి ఇతన్ని తీసుకెళ్తాడు సో ఆ విధంగా ఇద్దరు కూడా మూర్చిల్లుతారు కానీ ఎవరికి కూడా ప్రాణాపాయం ఉండదు ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య సంఘర్షణ జరుగుతుంటుంది మరోవైపు దుష్టకేతు దుష్టకేతుడికి బురశ్రవుడికి మధ్య యుద్ధం జరుగుతుంది దుష్టకేతు సారథిని చంపేస్తాడు బురశ్రవుడు వాళ్ళంతా మంటలు వచ్చేస్తాయి ఒక రకానికి దుష్టకేతు ఇంకా భరించలేకపోతాడు శతాని కూడా ఆ సమయానికి వచ్చి దుష్టకేతును రక్షిస్తాడు సో ఒక రకంగా చూస్తున్నాం కదా కొంతమంది పాండవ వీరులు పై చేయదైతే కొంతమంది కౌరవ వీరులతో పై చేయి అవుతుంది సో దుశాసనుడు వికర్ణుడు చిత్రసేనుడు అభిమానుడిది ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఏదైతే మన దుర్యోధనుడు తమ్ముళ్ళు ఉన్నారు కదా వీళ్ళందరూ అభిమన్యుడితో యుద్ధం చేస్తారు తుక్కు తుక్కు కింద రేగొట్టేస్తాడు అసలు దుర్యో అభిమన్యుడు తలుచుకుంటే దుర్యోధనుడు తమ్ముళ్ళందరినీ కూడా చంపేసేవాడు ఆ రేంజ్ లో చిక్కిపోతారు వాళ్ళందరినీ కానీ ఒక్కసారి అనుకుంటాడు లేదు లేదు ఇది పెద్ద తండ్రి చేయాల్సినటువంటి పని ఇది భీముడి ప్రతిజ్ఞ కాబట్టి అన్నట్టుగా వదిలేస్తాడు దీంతో ఇదంతా భీష్ముడు గమనిస్తాడు ఎంతసేపని అభిమన్యుడు మాత్రం వదిలేస్తాడు వీళ్ళేంటో చస్తాను చావడానికి సిద్ధమన్నట్టుగా అభిమన్యుడు మీరు పోతున్నారు వీళ్ళకంత శక్తి లేదని చెప్పేసి భీష్ముడు అభిమన్యుడు వైపు వస్తుంటాడు సో భీష్ముడు అభిమన్యుడితో యుద్ధం చేస్తుంటాడు దర్యోధనుడు తమ్ముళ్ళందరూ అక్కడికి వచ్చేస్తుంటారు ఇది చాలాదన్నట్టు త్రిగా ముఖ్యమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భీష్ముడు సైగ చేయడంతో అందరూ వచ్చేసి అభిమన్యుని చుట్టుముడతారు సో అభిమన్యుడు వీళ్ళందరితో యుద్ధం చేస్తుంటాడు చేస్తుంటే దూరం నుంచి అర్జునుడికి చూస్తాడు చూసి అంటాడు బావా చూడు అభిమన్యుడు ఒక్కడి మీద ఎంతమంది పడిపోతున్నారు నా కొడుకు మాత్రం ఎంతసేపని యుద్ధం చేయగలడు పద పద మనం వెళ్దాము అక్కడ కౌరవ సైన్యం అంతా అభిమన్యుడు వీరికి దూసుకుపోతుంది అని చెప్పేసి అభిమన్యుని రక్షించడానికి అర్జునుడు వెళ్తుంటాడు మధ్యలో వచ్చేసి త్రిగర్త సైన్య త్రిగర్త రాజు సుశర్మ వస్తాడు సుశర్మ అర్జునుడిని అడ్డుకుంటాడు ఎందుకంటే అభిమన్యుని కనుక చంపేస్తే పాండవుల శక్తి దాదాపుగా చాలా తగ్గిపోతుంది కాబట్టి ఎలా అయినా సరే అభిమన్యుని వధించేటువంటి కార్యక్రమాలు జరుగుతుంది కాబట్టి అర్జున్ అటుకోకుండా త్రిగ మన సుశర్మ పెద్ద సైన్యంతో త్రిగత సైన్యంతో వచ్చి అడ్డుకుంటాడు ఆ సైన్యాన్ని తునా తునకలు చేస్తాడు కానీ పెద్ద సంఖ్యలో సైన్యం వస్తూ ఉంటుంది త్రిగత్తకు సంబంధించి అండ్ దుర్యోధనుడు కూడా సుశర్మకు సాయం చేయడానికి పెద్ద ఎత్తున సైన్యాన్ని అర్జునుడు వైపు ఇస్తాడు మిగిలిన రాజులందరూ వస్తుంటారు కాబట్టి ఇక్కడ చాలాసేపు యుద్ధం చేయాల్సి వస్తుంటుంది ఆడ అభిమన్యుడు ఒంటరిగా యుద్ధం చేస్తున్నాడు అర్జునుడు అటు ముందుకు వెళ్ళలేని పరిస్థితి దీంతో ఏం చేస్తారంటే ద్రుపదుడి యొక్క అన్న తమ్ముళ్ళు ఉన్నారు కదా వాళ్ళందరూ వచ్చేసి సుశర్మ మీద పడతారు అంటే ఏంటి ఇప్పుడు అర్జునుడిని ఫ్రీ చేస్తారు ఇప్పుడు అర్జునుడు కనుక అభిమన్యుడి వైపు వెళ్ళడానికి రూట్ క్రియేట్ చేస్తారు వీళ్ళు ద్రుపదుని తమ్ముళ్ళు వచ్చేసి చక్కగా మన సుశర్మతో అడ్డుపడతారు అన్నమాట సో సుశర్మతో వీళ్ళు యుద్ధం చేస్తుంటే అర్జునుడు అభిమన్యుడి వైపు వెళ్ళిపోతాడు ఇక అర్జునుడు అభిమన్యుడి వైపు వెళ్ళడం చూడంతో మిగిలిన రాజులు దుర్యోధనుడు సైగ చేయడంతో మిగిలిన రాజులందరూ భీష్ముడికి సహాయంగా వస్తారు ఇది చూసి నకల సహాదేవులు అటు వెళ్తారు ఇది చూసి ధర్మరాజు అటు వెళ్తాడు ఇది చూసి భీముడు కూడా అటు వెళ్తారు అంటే పాండవులకి భీష్ముడికి సంబంధించి అంటే అందరూ ఒక్క దగ్గర ఉండి భీష్ముడు మీద యుద్ధం చేస్తున్నది అయితే ఇక్కడ ద్రోణాచార్యుడు అద్భుతంగా వచ్చేస్తాడు ఆ ద్రోణాచార్యుడు వచ్చేసి విరుచుక పడుతుంటాడు వీళ్ళందరి మీద సో ద్రోణాచార్యుడు అలా విజృంభించడం తోటి పాండవులు ఏం చేయాలో అర్థం కాక అటు ఇటుగా వెళ్లాల్సి వస్తుంది అంటే ద్రోణాచార్యుడు భీష్ముడు ఆ దుర్యోధనుడు అతని తమ్ముడు వీళ్ళంతా ఒకవైపు ఉన్నారు పాండవులు అభిమన్యుడు మిగిలిన రాజులందరూ ఒకవైపు ఉన్నారు సో వీళ్ళ మధ్య యుద్ధం ఇలా జరుగుతూ ఉంటుంది ఇలా యుద్ధం జరుగుతుంటే ఈ భీష్ భీష్ముడు ఏం చేస్తాడంటే ఈ ధర్మరా ఇంత యుద్ధం మధ్యలోనూ ధర్మరాజు గుండెలోకి నేరుగా దిగేలాగా ఒక బాణం వేస్తాడు దాంతో ధర్మరాజుకి ఎక్కలేని కోపం వచ్చేసి ఏంటిది ఇంకా మనం భీష్ముడిని ఎన్ని రోజులను వదిలేస్తాము ఈ రోజు భీష్ముడు చావాల్సిందంటే ఎక్కడ లేని కోపం అనేది ధర్మరాజులో వచ్చేస్తుంది ఈ రోజు భీష్ముడు చావాల్సిందని చెప్పేసి గట్టి గట్టిగా అనుకుంటూ వాళ్ళ సైన్యాన్ని అంతా భీష్ముడిని పంపిస్తాడు సో ఇటు భీష్ముడికి ఇటు పాండవ కి ఇటు అభిమన్యుడు సో ఏ ఏ రకంగా అంటే ఏనుగులు పీనుగలు అయిపోతుంటాయి గుర్రాలు కూలిపోతుంటాయి రాజులు చస్తుంటారు రక్తం ప్రవాహం పా పోస్తుంటుంది ఎముకలు ఎముకల చప్పుడు అంటే టప్ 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 మన చప్పుడు తప్ప ఇంకేం ఆ చప్పుడు అనేది ఆగకుండా వస్తుంటది ఆ రకంగా ఇద్దరి మధ్యలో యుద్ధం జరుగుతుంటుంది ఈ ఈ యుద్ధం ఈ వైపు ఉంటుండగానే ఇటు భీష్ముడు మామూలుగా ఉండదు తెలుసా నక్కల సాధువులు ముప్పు తిప్పలు పెడతాడు మరోవైపు ధర్బరాజు మీద ఎక్కడ కుదిరితే అక్కడ వేస్తుంటాడు ఇంతలో శిఖండి వస్తాడు మధ్యలోకి శిఖండి వచ్చేసి ఇది మన భీష్ముడు ఎటు వెళ్ళకుండా భీష్ముడికి అడ్డు తగులుతూ ఉంటాడు భీష్ముడికి అడ్డు తగలడం అంటే ఏం చేస్తాడు భీష్ముడు చాలాసార్లు చూస్తాడు శిఖండిని ఏం చేయాలో అర్థం కాదు చూసి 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 షిఖండికి దెబ్బ తగలకుండా కేవలం ఆయన ఏదైతే ధనస్సు ఉందో ధనస్సు మాత్రమే విరిగేలాగా బాణం వేస్తాడు ఆ దానికే భీష్ముడు తట్టుకోలేడు అతని చేతిలో ఉన్నటువంటి ధనస్సు విరగడంతో భయపడిపోతాడు శిఖండి అలా భయపడిపోయి అటు వెనకడుగు వేయడంతో వెంటనే ధర్మరాజు అంటాడు నువ్వు పుట్టిందే భీష్ముడిని చంపడానికి నువ్వు భయపడితే ఇలా పద నువ్వు ముందుండి పోరాటం చేయాలని చెప్పేసి గట్టిగా అనడంతో శిఖండి ఇంకా భీష్ముడి మీదకి దూసుకొని వస్తుంటాడు భీష్ముడు అలా వచ్చేసరికి శిఖండి అలా వచ్చేసరికి భీష్ముడికి ఏం చేయాలో అర్థం కాదు ప్రతిసారి భీష్ముడికి భీష్ముడు బాణం వేయకుండా శిఖండి అడ్డు తగులుతుంటాడు సో అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు కానీ శిఖండిని కన్ను కంటి రెప్పతో అంటే ఇలా కన్నెత్తి కూడా శిఖండిని చూడకుండా యుద్ధం చేస్తుంటారు ఇటు పాండవులు ఇటు అభిమన్యుడు రాజులు యుద్ధం చేస్తుంటారు మధ్యలో శిఖండి అడ్డు తగులుతుంటాడు ఇది చూసి ద్రోణాచార్య ఇది చూసి మనకి శల్యుడు మధ్యలోకి వస్తాడు శల్యుడు మధ్యలో వచ్చి శిఖండిని పక్కకు తీసుకెళ్తాడు అంటే శల్యుడికి శిఖండికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది ఇక్కడ కూడా హోరాహోరి యుద్ధం అనేది వీళ్ళ మధ్య జరుగుతుంటుంది ఇక్కడ మధ్యలో ద్రోణాచార్యులు వస్తారు అసలు ద్రోణాచార్యులు పాండవ సైన్యాన్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తారు ఈ రకంగా అంటే ద్రోణాచార్యుడు వైపు అద్భుతంగా యుద్ధం చేస్తుంటాడు భీష్ముడు వైపు యుద్ధం చేస్తుంటాడు ఇటు పాండవులు చెలరేగిపోయి యుద్ధం చేస్తుంటారు ఇదంతా జరుగుతుంటే భీముడి భీముడు ఏముంటుంది తెలుసా దుర్యోధనుడు వెతుక్కుంటూ వెళ్తుంటాడు ఈ దుర్యోధనుడు ఒక ఒక దగ్గరికి వెళ్ళగానే దుర్యోధనుడు కనిపిస్తాడు వెంటనే ఏం చేస్తాడు ఇంకా వీడి వీడిని చంపితే సగం పీడ విరడైపోతుంది అన్నట్టుగా దుర్యోధనుతో గద దుర్యోధనుతో గద తిప్పుకుంటూ వస్తుంటాడనమాట ఇది చూసి చిత్రసేనుడు ఏం చేస్తాడంటే అలా అలా భీముణ్ణి అలా అలా చూసి భీముణ్ణి ముందుకు వచ్చి చేయలేడు కాబట్టి భీముడికి కనపడకుండా ఒక గట్టి శక్తిని భీముడి గుండెలోకి దిగేలాగా చేస్తాడనమాట అంటే వేస్తాడు వేయగానే అది భీముడు గుండెలోకి దిగుతుంది వెంటనే భీముడు తన గదని గలాల అలాల గాల్లోకి తిప్పేసి వదిలేస్తాడు చిత్రసేనుడు మీదకి ఇక కౌరవ సైన్యం అంతా గదను చూసి ఎక్కడ మా మీద పడుతుందో అని చెప్పేసి పరిగెడుతూనే ఉంటారు పరిగెడుతూనే ఉంటారు వీళ్ళు ఎంత మూర్ఖులు అంటే అక్కడ అసలు దుర్యోధనుడు ఉన్నాడు మహారాజు అక్కడే ఉన్నాడు మహారాజును వదిలేసి పరిగెడుతూనే ఉంటారు ఇది చిత్రసేనుడు రథం మీద పడుతున్నటువంటి సమయంలో చిత్రసేనుడు కిందికి దూకుతాడు అంతనే చిత్రసేనుని వికర్ణుడు రక్షించుకొని తీసుకెళ్ళిపోతాడు సో ఆ విధంగా జరుగుతుంది ఇంతలో దుర్యోధనుడు భీముడు వీళ్ళ మధ్య జరగాల్సినటువంటి యుద్ధం వీళ్ళ జరుగుతూ జరుగుతుంటుంది వంటని మధ్యలోకి ద్రోణాచార్యులు వస్తారు భీష్ముడు వస్తారు వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం వీళ్ళ మధ్య జరుగుతూ ఉంటుంది సో మొత్తానికైతే పాండవులకి వీళ్ళకి మధ్య అద్భుతమైనటువంటి యుద్ధం జరుగుతుంటుంది మరోవైపు సాచికి దుశ్చముడు వీళ్ళు కౌరవ సైన్యం మీద వీళ్ళు విడిగా ఉన్నారు కదా కౌరవ సైన్యాన్ని ఈ రోజు వాళ్ళు నాశనం చేసినట్టుగా ఇంతవరకు నాశనం చేయరు ఆ అంతలా కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తుంటారు అంతే విధంగా భీష్ముడు సమయం దొరికినప్పుడల్లా ద్రోణాచార్యులు పాండవ సైన్యాన్ని నాశనం చేసేటప్పుడు పనిలో పడతారు సో మొత్తానికైతే ఇలా ఈ రకంగా యుద్ధం అయితే జరిగింది ఈ రోజుకి సంబంధించి అలాగే దుర్యోధనుడుకి వాళ్ళ తమ్ముళ్ళకి అభిమన్యుడు చుక్కలు చూపించి వదిలేస్తాడు భీముడికి దుర్యోధనుడికి మధ్య జరిగినటువంటి దాంట్లో కూడా దుర్యోధనుడు బాగా దెబ్బలు తింటాడు ఈ రకంగా ఏడవ రోజు యుద్ధానికి సంబంధించి అయితే ఇటు శర్మ గట్టిపోటీ ఇచ్చాడు భగదత్తుడు గట్టిపోటీ ఇచ్చాడు బుర్రిష్టవుడు గట్టిపోటీ ఇచ్చాడు సాచ్చిక అద్భుతం చేసి చూపించాడు శల్యుడిని నకల సహదేవులు చంపినంత పని చేశారు మరోవైపు అర్జునుడు అద్భుతం చేసి చూపించాడు భీష్ముడు కృపాచార్యులు ద్రోణాచార్యులు ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు యుద్ధం చేశారు ఈ ఏడవ రోజు యుద్ధంలో ఎవరుది పై చేయి అంటే చెప్పలేము కాకపోతే ఖచ్చితంగా పాండవ సైన్యం అనేది తమ వజ్ర ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని అయితే ఛేదించగలిగినట్టుగా కనిపిస్తుంది సో ఓవరాల్గా చూసుకుంటే ఎంతో కొంత పై చేయి మనకు పాండవులది కనిపిస్తుంది దీంతో సూర్యాస్తమయం అవుతుంది ఇద్దరు కూడా వారి వారి శుభిరాలకు వెళ్ళిపోతారు సో పెద్దగా నష్టం అంటే విరాటరాజు కొడుకు ఒకటి చనిపోయాడు గటుర్గజుడు ఓడిపోవడం అనేది పెద్దగా అది అంటే చేతికి చిక్కిన దుర్యోధన తమ్ముల్ని అభిమన్యుడు ఓడించాడు అదేవిధంగా భీముడికి కూడా గట్టి దెబ్బలే తగిలాయి ఇటు ద్రోణాచార్యుడు భీష్ముడు చిలరేగిపోయారు ఈరోజు సాచికి దుష్టద్యుముడు శిఖండి కూడా తన ప్రభావాన్ని చూపెట్టారు సో ఓవరాల్ ఇది మరి ఎనిమిదో రోజు యుద్ధంలో ఏం జరిగింది ఎవరిది పై ఉంది ఎవరు ఏం చేశారనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను మీకు నచ్చితే ఆశీర్వదించండి ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడండి థ్యాంక్ యూ జై హింద్